అభిమాని వారిని కూడా వేదిక వద్దకు వచ్చి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను సార్.
సమాచారం అంటే రాజమండ్రికే దక్కుతుంది. భారతదేశ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, తాలూకా వ్యాప్తంగా ఎన్నో ఎన్నో పేపర్లు ఉన్నా సమాచారం ఉండడంతోనే ఒక అద్భుతమైనటువంటి అనుభూతి మా అందరికీ. అది గంధం సీతారామాంజనేయులు గారు వారి చేతి మీదుగా స్టార్ట్ అయింది. వాళ్ళ అబ్బాయి రవి వచ్చాడు ఇవాళ. ఆ రవిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రవి రావాలి, రవి రా. ఈ రోజున రాఘవ గారికి ఈ సన్మానాన్ని మేము రిక్వెస్ట్ చేస్తే ఆయన అన్నారు, నేను అంత అర్హుని కాదు, వద్దు అని అన్నారు. మేము చెప్పాం, ముప్పై సంవత్సరాలుగా మీ సేవలు రాజమండ్రి మేము చూస్తున్నాం, వింటున్నాం, కంటున్నాం. అంచేత ఇలాంటి చక్కని పాత్రికేయుల్ని చిన్న సత్కారం చేసుకుంటే బాగుంటుంది అని రిక్వెస్ట్ చేస్తే విత్ ఏ గ్రేట్ డిఫికల్టీ ఆయన ఒప్పుకున్నారు. దానికి అరుణ్ కుమార్ గారు వస్తే చాలా బాగుంటుందని రిక్వెస్ట్ చేశాం, వాళ్ళు ఒప్పుకున్నారు. అనుకోకుండా అనుబాబు గారు వచ్చారు. ఆయన కూడా మరి ఎన్నో కార్యక్రమాలు మాకు దగ్గర దగ్గర నలభై ఏళ్ళ నుంచి ఏ కార్యక్రమం చేసినా చేదోడు వాదోడు ఉంటున్నారు. అలాగే నిమ్మలపూడి గోవింద్ గారు, ఆయన కూడా మాతో ఎన్నెన్నో కార్యక్రమాలు, వీళ్ళందరూ ఉండబట్టి మేము కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. పివిఎస్ కృష్ణరావు గారు, అలాగే సిఏ కృష్ణరావు గారు, తర్వాత రేవతి గారు, శుక్ల శ్రీనివాసు, ఆనంద్, ఆనంద్ గారు ఏ ఆనంద్ ఉన్నారా? వీళ్ళందరూ ఏమిటంటే ఒక కార్యక్రమాన్ని మేము ప్లాన్ చేసి అలా ఇలా చేయాలంటే చేదోడు వాదోడు ఉంటూ ఎన్నో ఏళ్ళ నుంచి సహకరిస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం తలపించాం. వచ్చే జనం
మాననీయ మాజీ ఎంపీ ఎంపీ అయినటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, అదేవిధంగా చాలా విలువైన పేపర్ అండి మనకి గంధం ఆంజనేయులు గారు దానికి ముందుగా ఉన్నటువంటి సంపాదకులు. మరి ఈ రోజు కూడా దాంట్లో పనిచేసిన వాళ్ళందరూ కూడా చాలా గొప్పవారు. అందులో నాగ సుబ్రహ్మణ్యం గారు, మా రవి గారు, వాళ్ళ అబ్బాయి కూడా వచ్చారు, మూడో తరం ఇది. ఇలాగా చక్కటి కార్యక్రమంలో మా రాఘవరావు గారు కూడా అందులో పనిచేయడం అనేది మాకు చాలా ఆనందం అనిపించింది. అందుకంటే దాంతోపాటు మా రామనారాయణ గారు కూడా అందులో పనిచేశారు. ఇలాగా సమాచారం అంటే చాలా ఇష్టం అందరికీ, ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఆ పేపర్ పెద్ద పేపర్తో సమానంగా రాజమండ్రిలో ఏలినటువంటి సమాచారం. ఆ సమాచారం పత్రికలో రాఘవరావు నైతిక విలువలు కలిగినటువంటి మహనీయుడు అంటే ఒప్పుకొనైనా చాలా సింపుల్గా చేయమని మమ్మల్ని అందరినీ కూడా ఒకటే అడిగారు. అడిగితే మా జిత్మోహన్ మిత్ర గారు చెప్పారు, నా కోసం నువ్వు ఒప్పుకోవాలి. ఆయన ఒప్పుకున్నా వద్దు, నాకు వద్దు, నాకు వద్దు అన్నారు. మా కోసం ఇస్తే మేము కూడా మమ్మల్ని మేము గౌరవించిన వాళ్ళం అవుతాం అని చెప్పి చెప్పడం వల్ల ఈ అవకాశం మనకి ఇచ్చినందుకు మరి ఈ కార్యక్రమానికి మీరు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వస్తువులు. ఆ జ్యోతి యొక్క గొప్పతనం, కిరణాలు, ఆ జ్యోతి జ్యోతి యొక్క వెలుగు సన్మానం కింద పడాలి అని మా కోరిక, పిచ్చి. ఎప్పుడో మా చిన్నతనంలో పెద్ద ఆయన చెప్పాడు స్టేజ్ మీద, జ్యోతి ప్రజ్వలనం కాదు జ్యోతి ప్రకాశనం. ప్రజ్వలనం అంటే అన్నీ చేయాలట, జ్యోతి అన్నీ చేస్తే మంట వచ్చి తగులు పడిపోతుంది. జ్యోతి ప్రకాశనం అన్నారు ఆయన. అప్పటి నుంచి జ్యోతి ప్రకాశం చేస్తున్నాం. కారణం ఏంటంటే కార్యక్రమం ముందుగా జ్యోతి ప్రకాశం చేయాలి. ఎందుకో పిచ్చి పెద్దవాళ్ళు చెప్పారని కాసేపు కోరిక చేద్దామని జ్యోతి ప్రకాశనం ఇప్పుడు విశ్వనాథ్ గారు చేస్తారు. అరుణ్ కుమార్ గారికి ఇవ్వండి. గోవింద్ గారు రండి. ఓకే రండి.
అరుణ్ కుమార్ గారు పక్కన కూర్చుని ఈ రోజున మాట్లాడే అవకాశం మాకు కలిగింది. అలాగే మా మిత్ర గారు ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. సార్, మీరు ఉండబట్టి రాజమండ్రిలో ఇన్ని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి, మంచి మంచి వ్యక్తులను సన్మానం చేసుకోగలుగుతున్నాం అని చెప్పి ఎంతో వా వారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొనడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు మా రాఘవరావు గారికి వారితో ముప్పై సంవత్సరాలుగా అనుబంధం ఉంది. చక్కటి పాత్రికేయ నైపుణ్యం కలిగిన విలేకరు ఆయన. ఈ రోజున సమాజంలో విలేకరులకి ఎంత ప్రాధాన్యం ఉందో మనకు తెలుసు. ఏదైనా డౌట్ వస్తే రాఘవరావుకి ఫోన్ చేసి రాఘవరావు పలానా టైంలో జరిగింది, అప్పుడు ఏంటి జరిగింది అని చెప్తే నిమిషాల్లో ఆయన హిస్టరీ అంతా మాకు ఫోన్లో చెప్పేవాడు. అటువంటి రాఘవరావుకి గతంలో మా జేసీస్ తరఫున సమాచార సుబ్రహ్మణ్యం గారు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. వారి స్మృతిగా రాజమండ్రి జేసీస్ వారికి అవార్డు ప్రకటించి దానికి రాఘవరావుని కూడా సత్కరించడం జరిగింది. అటువంటి మంచి వ్యక్తులు రాఘవరావుని ఈ రోజున మా దిక్కుమాలిన మిత్ర బృందం తరఫున సత్కరించడం, ఆ కార్యక్రమానికి మరి మా రవి గారు, గౌతమ్ కూడా రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి మంచి కార్యక్రమానికి ఎప్పుడు కూడా మనందరం కూడా తోడ్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మా నాన్నగారు అమ్మగారు కొంచెం రాజకీయాల్లో ఉండేవారు. మా నాన్నగారు అందులో ఆ పేపర్లో పేరు పడితేనే ఒక గొప్ప అచీవ్మెంట్ కింద ఫీల్ అయ్యేవారు అనమాట. ఆ రోజు కానీ ఈయన ఈయన వెళ్ళిన మీటింగ్ ఆ పేరు రాకపోతే తిట్టుకునేవారు, నా పేరు రాయలేదు, నా పేరు రాయలేదు అంటే అంత ప్రాచుర్యం పొందిన సమాచారం పేపరు. ఇలాగ మా నాన్నగారు లాగా బాధపడేవాళ్ళు కొంతమంది గురించి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక జోక్ చెప్పేవారు. పేర్లు పట్టలేదని బాధపడుతున్నారు కదా, ఓ పని చేయండి, పేరు మార్చుకోండి, తదితరులు అని పెట్టుకోండి మీ పేరు. ప్రతి మ్యాటర్లోనూ లాస్ట్లో తదితరులు రాస్తారు, పేర్లు ఐదు పేర్లు రాసి తర్వాత తదితరులు. మనం తదితరులు మాట పేరు మార్చేసుకుంటే ప్రతి దాంట్లో మన పేరు ఉంటుంది, ప్రతి మ్యాటర్లో మన పేరు ఉంటుంది అని సరదాగా జోక్గా చెప్పేవారు. ఇక మనం రాఘవరావు గారు రాఘవరావు గారు నేను అర్హుడిని కాదు ఈ సన్మానానికి అన్నారట. నా దృష్టిలో నిజమైన అర్హుడు ఈ రాఘవరావు గారు. ఎందువల్లంటే పత్రికా రంగంలో అప్పటి సమాచారం నడిపిన రోజులకి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న రోజుల్లో కూడా నిజాయితీగా మనకి రూపాయి వస్తుందా లేదా అన్నది ఆలోచించకుండా పత్రికా రంగ విలువలని కాపాడుతున్న వ్యక్తుల్లో కొంతమంది వ్యక్తుల్లో అతి ముఖ్యుడు మన రాఘవరావు గారు.
ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. శ్రీ శ్రీపాద మిత్ర రుణం ఈ రోజున భమిడిపల్లి వీర్రావు గారికి సన్మానం చేయడం మాకు చాలా ఆనందం. ఎందుకంటే నేను దానవాయిపేట వాకర్స్ ప్రెసిడెంట్ చేసినప్పుడు ఈ వీర్రావు గారు ఉన్న పలకరించి చిరునవ్వుతో మాట్లాడుతూ చలపతిరావు ఏమైనా సమాచారం ఉందా అని అడిగేవారు. అంత చిరునవ్వు కలిగిన మహానుభావుడికి ఈ రోజు సత్కారం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ఎక్కడ కనపడినా చిరునవ్వుతో మాట్లాడుకోవడం ఈ పత్రికా దాంట్లో ఆయన ఒక్కనే చూశాను. వారికి ఈ సన్మానం చేయడం మిత్ర గారిని అభినందిస్తూ thank you.
చాలామందికి పేపర్లో తెలుసు. పేపర్ కాకముందు రాజానగర్లో ఉన్నప్పుడు మా చక్రరావుని నేను ఆ ప్రెసిడెంట్ పెట్టాను ఎలక్షన్లో, ఏఎన్ఆర్ ఫ్యాన్స్ అధ్యక్షుడిగా, జిల్లా అధ్యక్షుడిగా నేను ఉండగా రాఘవ గారిని ఈ పేపర్ ఫీల్డ్లోకి రాకముందే అవి ఆయనతో నాకు మంచి సంబంధం ఉందండి. ఏ పేపర్లో కూడా ఇలాంటి వ్యక్తులు ఉండరండి, చాలా అరుదండి. అటువంటి వ్యక్తికి సన్మానం అనగానే చాలా ఆనందపడ్డాను. రాఘవ గారితో మాకు నలభై ఏళ్ళుగా చక్రరావు, నేను, రాఘవరావు మేమందరూ కూడా పేపర్లో రాకముందే ఫ్రెండ్స్. ఇలాంటి వ్యక్తిని ఎన్నుకోవడం శ్రీపాద జిగ్మోహన్ మిత్రా గారి ఒక గొప్పతనానికి నిదర్శనం. ఇంకోటి ఏంటంటే ఈ స్టేజీ మీద ఎంతమంది మాట్లాడినా ఉపయోగం లేదండి. మాట్లాడే దట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఉండగా వేరే వాళ్ళకి ఆ ఛాన్స్ కూడా రాదు. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు గురుగారు జిగ్మోహన్ మిత్రా గారు.
ఆ తర్వాత సమాచారం అయింది. ఇవాళ కుటుంబం అంతా వచ్చారు ఇక్కడికి. రాజ రాజమండ్రి సమాచారం అనుకునే వాళ్ళప్పుడు గంధం సీతారామాంజనేయ గారు సుబ్రహ్మణ్యం చేసినప్పుడు వారి ఫ్యామిలీలో అందరూ వచ్చారు. ఎంత ఆనందం అంటే ఎవరు ఎందుకు వచ్చారు? ఆ భమిడిపల్లి వీరరాఘవ కుటుంబంతో వచ్చినటువంటి ఒక చక్కని గులాబీ చెట్టు అంటున్నాం. మహావటవృక్షం సమాచారం అయితే ఆ వటవృక్షం పక్కనే ఒక చక్కని గులాబీ తోటలో వచ్చినటువంటి ఒక గులాబీ చెట్టు పువ్వు వారందరూ వచ్చారు. వారికి నా ఆహ్వానం పలుకుతున్నా. ఎందుకంటే ఆయన పనిచేసినటువంటి సంస్థ నుంచి దాని అధినేతల తాలూకు వాళ్ళు వస్తే చాలా చాలా గర్వపడాలి మనం. మేము చాలా ఆనందపడుతున్నాం. ఈ రోజున వారందరూ అనుకోకుండా వచ్చారు. మహాదానందంగా ఉంది. Thank you very much. ఎక్కువ మాట్లాడదు.
సన్మాన గ్రహీత స్పందన అని అంటారు చాలామంది. కానీ ఈసారి ఆ మాట ఎత్తను. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇంతకుముందు ఒకసారి చెప్పాను, కొట్టుకొని పోయేది కోటిలింగాలు వీరేశలింగమొకరు మిగిలిన చాలు అన్నాడు రచయిత. నేనంటాను, కొట్టుకొని పోయేది కోటిలింగాలు ఉండవల్లి అరుణ్ కుమార్ మిగిలిన చాలు మాకు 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 మాకే మాకే ఆయన మాట్లాడతారు.
నిజంగా చాలా మంచి సెలక్షన్. రాఘవరావు ఒప్పుకోవడం కూడా మంచిది, ఎందుకంటే అతనికి లో ప్రొఫైల్లోనే ఉండటం ఇష్టం. జనరల్గా పాత్రికేయులు అలాగే ఉండేవారు పూర్వం. ఇప్పుడంటే అది కూడా కొంత వ్యాపార ఇది కింద మారిన తర్వాత అన్ని వ్యాపారాలాగే అందులోనూ కాంపిటీషను గొడవ వచ్చేసింది. రాఘవరావు మాత్రం ఈ రెండింటికి మధ్యలో సారథిలా ఉండి పూర్తిగా వ్యాపార పరంగా వెళ్ళే వాళ్ళ చేత కూడా చెడు అనిపించుకోకుండా ఇటు పూర్తిగా సాంప్రదాయ పద్ధతిలో నడిపే పాత తరం పాత్రికేయుల చేత మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళు కూడా మంచి రాఘవరావు బాగా రాస్తారట అని ఇన్నాళ్ళు రాజమండ్రి లాంటి ప్లేస్లో నిలబడ్డాడంటే నిజంగా ఆయన సన్మానానికి అర్హుడు.
సౌండ్ వచ్చేస్తుంది.
ఇందాక బాబీ చెప్పినట్టుగా ఎలా నడుస్తున్నాడు, ఎలా గడుస్తుంది, ఏం చేస్తున్నాడు, ఎవరి దగ్గర పని చేస్తున్నాడు అన్నది కూడా ఏ రోజున ఎవరితోటి కంప్లైంట్ చెప్పడం కానీ, బాధపడుతున్నాడా, ఆనందంగా ఉన్నాడా, సుఖంగా ఉన్నాడా అది కూడా ఎప్పుడు ఎవరికి చెప్పింది నేను వినలేదు. ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడు. ఒక రకంగా నాకు రాఘవరావుని చూసినప్పుడల్లా సమాచారం సుబ్రహ్మణ్యం గుర్తొస్తాడు. సుబ్రహ్మణ్యం ఒకసారి ఎప్పుడో నాతో అన్నాడు, నేను తొంభై నాలుగు సరిగ్గా ఇదే డిసెంబర్లో ఐదో తారీఖున నేను మొట్టమొదటి పోటీ చేసిన అసెంబ్లీ ఎలక్షన్ డిసెంబర్ ఐదు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, అంటే సరిగ్గా ముప్పై ఏళ్ళు అయింది. అప్పుడే నాకు రాఘవరావు సమాచారంలో పరిచయం. ఆ ఎలక్షన్ అయిన తర్వాత నేను దాదాపుగా ఒక పన్నెండేళ్ళు ప్రతి సంవత్సరం రెండు మూడు మీటింగ్లు పెట్టేవాడిని, సింగిల్ మ్యాన్ మీటింగ్స్. అంటే వేదిక మీద ఇంకెవడో ఉండడు, నేను ఒక్కడే ఉంటాను. సుబ్రహ్మణ్య మైదానంలో ఏదో ఒక ఇష్యూ తీసుకుని ఆ ఇష్యూ మీద మాట్లాడతాను. ఈ ప్రక్రియ బహుశా ఇండియాలో ఎక్కడా జరిగి ఉండదు. ఎందుకంటే ముందు పార్టీ వాళ్ళు ఒప్పుకోరు, ఒక్కడో ఎక్కువ మాట్లాడితే మేము వచ్చి అంటాం, మేము ఎలా కనబడుతున్నాం నీకు, ఎందుకంటే మాకు ఎప్పుడు గొడవలన్నీ వేదిక మీద పిలిచే దగ్గరే వచ్చేస్తాయి, ఎవరిని పిలవకపోతే వాడి కోపం వచ్చేస్తుంది. కానీ ఎందుకో నాకు అదృష్టం, నాతోటి ఎప్పుడు ఎవరు కూడా సింగిల్ మ్యాన్ మీటింగ్ వద్దని చెప్పలేదు. సింగిల్ మ్యాన్ మీటింగ్ బాగా ప్రోత్సహించిన వాడు ఎవరంటే సమాచారం సుబ్రహ్మణ్యం, జక్కంపూడి రామ్మోహన్ రావు. ఇలాగే బాగుందిరా మీటింగు, వచ్చిన జనం అంతా చివరి దాకా ఉంటున్నారు, లేకపోతే వేదికల మీద పిలవడం, దండలు వేయటం, ఇందులో సగం మంది వెళ్ళిపోతారు వచ్చిన వాళ్ళు. ఒక్కడవే టైం కూడా చెప్పేవాడు. అప్పుడు నాకు సుబ్రహ్మణ్యం చెప్పాడు, నువ్వు మాట్లాడింది కరెక్ట్గా రిపోర్ట్ చేయగలిగిన వాడు ఒక రాఘవరావు ఒక్కడేరా, మిగతా వాళ్ళు ఎవరూ కూడా ఏ పేపర్ వాళ్ళు కూడా సరిగ్గా చేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఒక గంటను మొదలుపెట్టి మనం ఆ గంటలో ఎన్నో అంశాలు మాట్లాడేవాడిని, దానిలో ఏది హైలైట్ చేయాలి, ఏది హైలైట్ చేస్తే జనంకి ఎక్కుతుంది అన్నది హైలైట్ చేస్తూ బ్యానర్ ఇచ్చి కింద మొత్తం అన్ని మిగతావన్నీ కూడా కనెక్ట్ చేసేవాడు. అంటే మనం తాజ్మహల్ గురించి మాట్లాడేవాళ్ళం, కన్యాకుమారి గురించి మాట్లాడేవాళ్ళం, వెంకటేశ్వర స్వామి భక్తి గురించి మాట్లాడేవాళ్ళం, ఇలా అన్నీ చెప్పినా ఆ వేళ ఏ సబ్జెక్టు హైలైట్ అయితే ప్రజలకు కరెక్ట్గా ఎక్కుతుంది అన్నది సుబ్రహ్మణ్యానికి కూడా ఎక్కేది కాదు. అది కన్ఫ్యూజన్గా ఉండేది. మొత్తం మీటింగ్ అయ్యాక ఏం రాయాలా ఏం రాయాలా అని రాఘవరావు అనేవాడు కరెక్ట్గా రాసేస్తున్నాడు రా, తయారవుతున్నాడని. అప్పటికి ఇంకా పాతికేళ్ళ కుర్రాడు, కొత్త కొత్తగా రాస్తూ నేర్చుకున్నవాడు. నిజంగా సుబ్రహ్మణ్యం చెప్పిన మాట నిజమైంది. ఇవాళకి కూడా నేను నేను ప్రెస్ మీట్ పెడితే అందరికన్నా బాగా రాసేవాడు రాఘవరావు. కరెక్ట్గా అన్ని పేపర్లో పేపర్లో వస్తాయి చాలా వెబ్సైట్లో పెడుతుంటారు, కానీ కరెక్ట్గా నేను ఏం మాట్లాడాను అన్నది ఎక్కడా సమాచారం అలా ఎడిక్షన్గా ఉండేది. అటువంటిది ఆ సమాచారం కూడా పెద్ద పోటీలు తట్టుకుని చాలా కాలం నిలబడింది. మొత్తం పాత్రికేయ రంగమే కమర్షియల్ అయిపోతున్నట్టు సమయంలో ఈవేళ పేపర్లో పంపిస్తున్నారు. మనవాడు కూడా సరి సమాచారం అని దాంట్లో వీక్లీ కదా, వీక్లో జరిగినవన్నీ కూడా బ్రీఫ్గా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు, అది వదిలిపెట్టకుండా. ఈ పేపర్ అదే అందరూ ఈ పేపర్ అయిపోయారు. చాలామంది ఆ పేపర్లు తీసేసి ఈ పేపర్లోకి వచ్చేద్దాం అనుకుంటున్నారు. తప్పదు, దాన్ని బట్టి పోవాల్సిందే. ఈ రోజున మాత్రం నాకు రాఘవరావుని చూడగానే పాత జ్ఞాపకాలు అన్నీ వచ్చే సమాచారం. సుబ్రహ్మణ్యం కొడుకు వచ్చాడు, గౌతము తమ్ముడు వచ్చాడు, విజయ్, రవి వచ్చాడు. వీళ్ళందరినీ చూస్తుంటే రాజమండ్రిలో పుట్టి పెరిగిన వాళ్ళం కాబట్టి, ముసలాళ్ళు అయిపోయి డెబ్బైలు దాటిపోయిన వాళ్ళం కాబట్టి మాకు కూడా వెనక్కి వెళ్ళి ఒకసారి అన్నీ గుర్తు తెచ్చుకుంటుంటే రాఘవరావు ఏదైతే విలువలకు కట్టుబడి నిలబడ్డావో అది రాజమండ్రిలోనే సాధ్యమవుతుంది. నేను చూసిన మిగతా చాలా పెద్ద పెద్ద నగరాల్లో ఎక్కడో చోట ఉండలేరు, డైవర్ట్ అయిపోతారు. కానీ రాజమండ్రిలో అలా ఉన్నారు కాబట్టి ఈ ఊర్లో వాళ్ళ వీరేశలింగం పంతులు కానివ్వండి, టంగుటూరి ప్రకాశం పంతులు కానివ్వండి, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఏదైతే ప్రిన్సిపల్ పట్టుకున్నారో చిన్నప్పుడు చచ్చే వరకు అదే ప్రిన్సిపల్ మీద నిలబడిపోయారు. నువ్వు కూడా ఇప్పుడు అప్పుడే నీకు యాభై దాటిపోయి ఉంటాయి, నువ్వు కూడా అదే ప్రిన్సిపల్ మీద నడుస్తున్నావు. ఇలాగే నాడు ఒడిదుడుకులు ఏమన్నా వస్తే సన్నిహితులైనటువంటి వాళ్ళు మాలాంటి వాళ్ళతోటి పంచుకోవడానికి ఏమి వెనకాడకు, ఒడిదుడుకులు ఉంటే పంచుకో మాతోటి. నీకు ఈవేళ జరిగింది ఒక సన్మానం కాదు, ఒక చిన్న మేమంతా ఉన్నాం. నువ్వు నిలబడినటువంటి ఏదైతే ప్రిన్సిపల్ ఒకటి పెట్టుకున్నావో ఆ ప్రిన్సిపల్ని అభినందించే జనం కూడా ఉన్నారు రాజమండ్రిలో. ఖచ్చితంగా నీ వెనకాల నడవడానికి సిద్ధంగా ఉంటారనే ఒక మెసేజ్ నీకు ఇవ్వడం. కట్టుకుంటున్నాం, ఖచ్చితంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. రాఘవరావుకి సన్మానం చేయాలనేటువంటి ఆలోచన రావటమే దిక్కుమాల మిత్రాకి రాజమండ్రికి ఉన్న కనెక్షన్ అది. ఆ కనెక్షన్ బలంగా ఉంది కాబట్టి పిలవటం కూడా ఎవరిని పిలిచాడు? రాజమండ్రి ఫేమస్ డైరీ. ఎక్కడ రాజమండ్రి టాపిక్ వచ్చినా గోవింద వాళ్ళ విషయం చెప్తుంటాను నేను. ఎందుకంటే వాళ్ళ పాలకోవ వాళ్ళ నెయ్యి నేను పెద్ద ఫ్యాన్. అందరికీ చెప్తుంటాను, మన రాజమండ్రిలో క్వాలిటీ అంటే క్వాలిటీ అనే మళ్ళీ వెనక్కి వెళ్ళటం ఉండదు. అప్పుడు బాగుండేదండి, ఇప్పుడు తేడా వచ్చిందండి అని ఉండదు రాజమండ్రిలో. ఏదైనా అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంటుంది మొదల నుంచి. దానికి ఉదాహరణ ఇదే చెప్తాను. ఎందుకంటే మాకు హైదరాబాద్లో కానీ ఢిల్లీలో కానీ ఫ్రెండ్స్ చాలా మందికి ఎక్కడి నుంచి నెయ్యి, ఎక్కడి నుంచి పాలకోవా తెప్పించుకోవడం చాలా ఇష్టం. సిటీ ఉండదు, పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఉండదు, అక్కడికి వెళ్తే నెయ్యి ఉండదు, ఎప్పుడూ టైట్గా ఎప్పుడూ టైట్గానే ఉంటుంది. అలాంటి పిలవటంలో కూడా బాగా ఆలోచించి పిలిచావు. రాజమండ్రి క్రెడిబిలిటీ ఇది అనేటువంటి ఒక మెసేజ్ మనకి మనం, ఓ మనం రాజమండ్రి వాళ్ళంరా అని ఒక ఆనందం ఒకటి కలుగుతుంది. ఆ ఆనందం కలిగించడానికి ఇలాంటి సంఘటనలు, ఇలాంటి మీటింగ్లు, ఇలాంటి సమీక్షలు జరుగుతూ ఉండాలి. దిక్కుమాల మిత్రాకి ఇంకా ఎంత పదిహేడు ఏళ్ళు ఉందా నీకు? సెంచరీ కొట్టాలని, సెంచరీ కొట్టేలోపు ఇలాగ రాఘవరావు లాంటి ఏవైతే దాన్ని ఏమంటారు, మట్టిలో మాణిక్యాలు, మట్టిలో మాణిక్యాలు ఏవైతే ఉన్నాయో వెలుగు కనబడదు, మట్టి కప్పేసి ఉంటుంది. వాటిని జాగ్రత్తగా బయటికి తీసి జాగ్రత్తగా కడిగి స్నానం పెట్టి తీసుకొచ్చి కూర్చోబెట్టు, నీ వెనకాల మేము ఉంటాం. సెలవు.
నిలువుటద్దం రాఘవరావు. సమాచారం పత్రిక చేసుకున్న అదృష్టాల్లో రాఘవరావు లాంటి పాత్రికేయుడు లభించడం కూడా ఒక అదృష్టం. పత్రికని వ్యవస్థాపక సంపాదకుడు గంధం సీతారామాంజనేయులు గారు మా జనకుడు ఏ ఉద్దేశంతో స్థాపించారో, తర్వాత దాని కొనసాగింపులో నాగసుబ్రహ్మణ్యం నా సోదరుడు ఎంత చిత్తశుద్ధిని ప్రదర్శించాడో అంతే క్రమశిక్షణని, నిజాయితీని తన ప్రతి వాక్యంలో, ప్రతి అక్షరంలో పొందుపరిచాడు. కాబట్టి సమాచారం ఇంతమంది అభిమానాన్ని పొందింది. ఇది చాలా గర్వకారణం మాకు. మేము ఇచ్చిన జీతభత్యాలు చాలా స్వల్పమైనా కూడా తనకు సమాచారం లాంటి ఒక అండ, ఒక పత్రిక ఉంటే తన తనలోని ఆ పాత్రికేయ నైపుణ్యాన్ని ఎలా ప్రదర్శించాలో అంత విచ్చలవిడిగా కూడా రాఘవరావు ప్రదర్శించాడు. తనకి సోదరుడు కూడా అంత స్వేచ్ఛనిచ్చాడు, అతని నిజాయితీని, చిత్తశుద్ధిని నమ్మి.
ఇలాంటి వాళ్ళు ఇక్కడ మన సోదరుడు రామనారాయణ ఉన్నాడు, కంచి వాసుదేవరావు గారు, వైఆర్ గాంధీ గారు, సల్లా పద్మనాభం గారు, అలా పున్నంరాజు నాగేశ్వరరావు గారు, వీళ్ళందరి కోవలోనే రాఘవరావు కూడా చాలా ఆత్మీయతని ప్రజల నుంచి పొందాడు. ఇదే అభిమానాన్ని పొందడానికి అతను చిన్న చిన్న స్వల్ప కారణాలతో ఒకసారి బయటికి వెళ్ళి ఈనాడులో చేరినా కూడా కూడా తీసుకొచ్చాడు. అతనికి అభినందనలు. అతను ఆయురారోగ్యాలతో విలసిల్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జిత్ గారికి అభినందనలు తెలియజేస్తాను.
ఒక పువ్వు పేరు చెప్పాను. జనరల్గా మనవాళ్ళు గులాబీ చెప్పిన తర్వాత మల్లె పువ్వు అంటాడు. నేను క్యాబేజీ పువ్వు అన్నాను. ఇదేమిటి కుదరదు, ఇంకో పువ్వు పేరు చెప్పాను, కాలీఫ్లవర్ అన్నాను. కారణం ఏంటంటే ఆ మధ్యకాలంలో మా పక్కన మా ఫ్రెండ్స్ ఉండేవారు, వాడికేమో కాలీఫ్లవరు, వాడికేమో క్యాబేజీ ఉండేది. అంచేత ఆ పువ్వు పేరు చెప్తే జ్యోతిషంలో పగదు. కానీ ఈవేళ గులాబీ పువ్వులు చెప్పాను, మరొక బొండు మల్లి పువ్వు నైనా రామనారాయణ శర్మ పువ్వు మల్లి పువ్వు మాట్లాడు.
అందరికీ నమస్కారం.
మొత్తం వచ్చేస్తాను.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దాదాపు రాఘవరావుకి నాకు మూడు దశాబ్దాల ప్రయాణం, మిత్ర ప్రయాణం. నిజంగా ఈ రోజుకి ఏ రోజుకి కూడా మేము ఆ రోజు ఎలా ఉన్నామో ఈ రోజు అలాగే ఉన్నాం. అది చాలా గర్వకారణంగా చెప్తాం. పాత్రికేయ మిత్ర అనే బిరుదుకి నూటికి రెండు వందల శాతం కూడా పూర్తి అర్హుడు రాఘవరావు చెప్పాలి. ఈ అవార్డు అందిస్తున్న జిత్మోహన్ మిత్ర గారు తన పేరులోని మిత్రాన్ని ఈ విధమైన అవార్డుతో కలపడం కూడా చాలా బాగుంది. ఇప్పుడు జర్నలిజం చెప్పాలంటే కనుక మా ప్రారంభ సమయంలో ఉన్న జర్నలిజానికి ఇప్పుడు జర్నలిజానికి అంటే ఇప్పుడు జర్నలిజం లేదు, జర్నలిజమే ఓన్లీ ఓన్లీ జర్నలిజం మీదే వ్యవస్థలు అన్నీ కూడా నడుస్తున్నాయి పైనుంచి కింద వరకు కూడా. దాదాపు చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు అనుకుంటా ఫోర్ జీ టెక్నాలజీ వచ్చే ముందు వరకు కొంతవరకు జర్నలిజం బతుకుండదని చెప్పచ్చు. ఆ సమయంలో నిజంగా ఆయన క్రియాశీలక రాజకీయాల నుంచి గురుగారు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు తప్పుకోవడం నిజంగా అదృష్టం. ఈరోజు ఆయన నిత్యం ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటే కనుక చాలా ఇబ్బందులు జర్నలిస్టులతో ఫేస్ చేసే పరిస్థితి ఉండేది. అయినా అప్పుడప్పుడు నెలకోసారి రెండు నెలకోసారి ఆయన ప్రెస్ మీట్ పెట్టినా ఆయనకి ఇచ్చే గౌరవం ఇప్పటికీ తగ్గకపోవడం, ఆయన ఫస్ట్ నుంచి పాటించిన విలువలను, రాఘవరావు గారు లాంటి వ్యక్తులు ఇంకా మేమందరం కూడా ఆయనతో ప్రయాణం చేస్తున్నాం అంటే ఎంతో కొంత ఇంకా పాటించగలుగుతున్నాం ఆయనతో ప్రయాణించడం ద్వారా. జిత్మోహన్ మిత్ర గారు ఇట్లాంటి అవార్డులు పెట్టడం కానీ, ఆయన అనేక దశాబ్దాలుగా కొత్త పాటలు పాడేవాళ్ళని కూడా తయారు చేస్తున్నారు. ఇందాక అబ్బాయి పాడుతుంటే, అమ్మాయి పాడుతుంటే ఎంతో ఆనందం వేసింది. ఇప్పుడు భావితరానికి కూడా పాటలు వేసే రీతిలో చేయడం నిజంగా అభినందనలు. కొంతమంది మాట్లాడాక అందరూ గురువుగారులు అందరూ మాట్లాడాక నేను మాట్లాడేది ఏం లేదు. కానీ రాఘవరావు గారు నిర్దేశించిన ప్రమాణాలు ఇప్పుడు పాటించడం అంటే చాలా అయ్యే పని కాదు, ఆయన ఆయనకే సాధ్యం అనమాట. నిజంగా పాత్రికేయులందరికీ ఆదర్శం, పాత్రికేయ మిత్ర అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరోసారి అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జిగ్మోహన్ మిత్ర గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ సెలవు.
పాత్రికేయులుగా ప్రయాణం పూర్తి చేసిన పాత్రికేయుడు శ్రీ భమిడిపల్లి వీర రాఘవరావు గారికి వారి సేవలు గుర్తించి శ్రీ జిగ్మోహన్ మిత్ర బృందం పాత్రికేయ మిత్ర బిరుదు ప్రధాన సందర్భంగా అందించిన సువర్ణ అక్షర కిరీటం. పరిచయం: శ్రీ భమిడిపల్లి వీరరాఘవరావు గారు హై స్కూల్ విద్య రాజానగరం గ్రామంలో ఇంటర్ చదివారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో స్థానిక పత్రిక.
రావాలి. అలా
అలా వస్తూనే మరి
ఆ ఫోటో చూడండి, అందరూ అంటే చూడాలి, చూడండి అందరూ.
సార్, జూనియర్ ఎన్టీఆర్ లాగా జూనియర్ సుబ్రహ్మణ్యం.
ఓకేనా? రైట్.